శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈ నెల మార్చి పద్నాలుగవ తేదీ అత్యంత శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం, పాల్గొన పౌర్ణమి, హోలీ పండుగను కూడా జరుపుకుంటాము. ఈ రోజున లక్ష్మీ జయంతి కూడా జరుపుకుంటారు. హోలీ రోజు ఏర్పడే ఈ మహాసంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తంగా ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ రోజు మనం హోలీ పౌర్ణమిగా జరుపుకుంటాము. ఇలాంటి విశేషమైనటువంటి ఈ రోజున అసలు హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటామో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మేము ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మాకు అనుకూలమైన ఫలితాలు రావట్లేదు అనుకునేవారు శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ అంజరాజు గారు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యలున్నా సరే ఒక్క రోజులోనే పరిష్కారం చెప్పబడును. Phone number nine five seven three zero five eight six two five. ప్రతి సంవత్సరం holi pournami ఎందుకు జరుపుకుంటామో ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. హిరణ్యకశ్యపుడి సోదరి పేరు హోలిక. ఏ మంటల్లో కాలిపోయిన రోజు హోలీ. అందుకే హోలీ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలానే ఈ రోజుకు ఓ ప్రత్యేకత ఉంది. కృతాయుగంలో రఘు మహారాజు మహారాజు పరిపాలిస్తున్న సమయంలో డుండి అనే పేరుగల ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసుని రఘు మహారాజు ఈ రోజు సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన కారణంగా ప్రజలందరూ కూడా ఈ రోజు మంటలు వెలిగించారు. అందుకే హోలీ రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లుగా మంటలు వేయాలి. దీనినే హోలికా దహనంగా చెబుతారు. ఇలా ఈ రోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దృష్టి దోషం వీటి నుండి సులభంగా బయటపడవచ్చు. హిరణ్యకశిపుని సోదరి అయిన హోలిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, డుండి అనే పేరుగల రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి హోలీ రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి. డుండి అనే రాక్షసుడు మరియు హోలిక చిన్నపిల్లలకు బాధను కలిగిస్తారు. చిన్నపిల్లల్ని ఇబ్బందులు పెడతారు. అందుకే ఈ ఇద్దరిని మంటల్లో దిగేసినట్లుగా ఇంటి ముందు మంటలు వేస్తారు. ఇలా చేస్తే మీ పిల్లలకు ఎలాంటి బాధలు ఉండవు. చిన్న పిల్లలకు అన్ని దోషాలు పోవాలన్నా, చిన్న పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పోవాలన్నా కూడా హోలీ రోజు సాయంత్రం మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలంటే, ఎండిపోయినటువంటి కర్రలు తీసుకొని ఆవు పేడతో చేసిన పిడకలు ఎండిపోయినవి తీసుకొని అవి ఇంటి ముందు కుప్పలుగా పోసి మంటను వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులు అందరూ పిల్లలతో సహా మూడు సార్లు తిరగాలి. ఆ తర్వాత ఆ మంటల నుండి వచ్చినటువంటి బూడిదను తీసుకొని పిల్లలను నుదుటి మీద రాయాలి, చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఎలాంటివి కావు. అనారోగ్య సమస్యలు, అన్ని దోషాలు తొలగిపోతాయి. ఇక మీరు కూడా ఈ బూడిదను తీసుకుని నుదుటి మీద, చేతుల మీద రాసుకోండి. అలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మీరు అలా బూడిద రాసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే డూండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకండి. ఇలా పలుకుతూ మీ పిల్లలకు ఆ బూడిదను రాస్తే మీ పిల్లలకు ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. అసలు ఈ రోజు హోలికా పౌర్ణమి ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైష్ణవములో రాక్షసులను రాజైన హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఇతరులకు దాదాపు అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో ఇంటి లోపల లేదా బయట, భూమిపైన లేదా ఆకాశంలో మనుషుల వల్ల, జంతువుల వల్ల, అస్త్రములు శస్త్రములు ఏటు వల్ల కూడా చంపకూడదనేటువంటి వరాన్ని పొందాడు. దానితో అతడికి దురహంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవులను ఆరాధించడం మానేసి తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. కానీ దీనికి విరుద్ధంగా హిరణ్యకశిపుడి సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు భక్తుడు. హిరణ్యకశిపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువునే ప్రార్థించేవాడు. ఇతడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులచే తొక్కించడం చేస్తే అవి కూడా తొక్కకుండా వదిలేశాయి. అతనికి ఎటువంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలు ఉన్న గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు. హిరణ్యకశిపుడు తన కొడుకును చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇక చివరిగా ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడిని యొక్క సోదరి అయిన హోలికా ఒడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువాను ఆమె ధరించడం వల్ల ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువును వేడుకున్నాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలిక శాలువ ఎగిరిపోవటం వల్ల ఆమె దహనమవుతుంది. ఆ శాలువ ప్రహ్లాదుడిని కాపాడటం వల్ల అతడికి ఎటువంటి హాని జరగదు. హోలిక మంటల్లో కాలిపోవటం వల్ల మనం హోలీ పండుగను జరుపుకుంటున్నాం. తర్వాత భగవంతుడైన విష్ణువు నరసింహ అవతారంతో, అంటే సగం మనిషి సగం సింహం అవతారంతో వచ్చి హిరణ్యకశిపుని పగలు రాత్రి కాకుండా సంధ్యా సమయంలో లోపల ఇంట బయట కాకుండా ఇంటి గడపపై, ఆకాశంలో లేదా భూమిపై కాకుండా తన యొక్క ఒడిలో కూర్చోబెట్టుకుని అస్త్రాలు లేదా శస్త్రాలచే కాకుండా తన యొక్క పంజాతో చీల్చి చెండాడి హతమార్చాడు. ఇదే హోళికా పౌర్ణమి వెనుక ఉన్న అసలు కథ. ఈ కథను ఎవరైతే విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, సపర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి పాల్గొనంలో శ్రీమన్నారాయణుడిని ఆరాధించిన వారికి సకల సంపదలు కలుగుతాయి. అలానే ఈ పాల్గొన పౌర్ణమి రోజు క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి అమ్మవారు ఉద్భవించింది. పూర్ణిమ అనే పౌర్ణమి రోజు లక్ష్మీ ఆరాధన చాలా శ్రేష్టం. ఏ రోజైతే పదహారు కళలతో రాత్రిపూట చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడో ఆ రోజు పాల్గొన పౌర్ణమి రోజు లక్ష్మీ ఆరాధన చేయటం ద్వారా అలాంటి వారి ఇంట్లో అన్ని రకాల బాధలు కష్టాలు పోయేలాగా లక్ష్మీదేవి అమ్మవారు దీవించి అటువంటి వారి ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి వరాలు కురిపిస్తుంది. కనుక చంద్రుడు పూర్ణ కమలతో ఉన్నటువంటి పూర్ణిమ నాడు ఆ తల్లిని ఆరాధించడం శ్రేష్టం. ఒకసారి శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో ఇలా చెబుతాడు. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అటువంటి మహాలక్ష్మి అమ్మవారికి శ్రీ మహావిష్ణువు ఇలా ఆజ్ఞాపించాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది కదా. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు, కేవలం ధనం మీద ఆధారపడి మానవులు బ్రతుకుతారు. కావున లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అందించు అని అన్నాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అసలే కలియుగం, ప్రతి వ్యక్తి దుర్మార్గమైన చర్యలతో ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది న్యాయమా? మీ పాదసేవ మాని ప్రతి వ్యక్తి దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారు కదా, ఇది ఎంతవరకు న్యాయము? నేను వెళ్ళనుగాక వెళ్ళను అని చెబుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, లక్ష్మి, అందరి దగ్గరకి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను చెప్తాను, వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను వర్ణించాడు. మొట్టమొదటి ధర్మంగా ఉండటం, తాను ఏ ధర్మమునందు జన్మించాడో, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడో, ఎవరి కార్యాలను వారు ఆచరిస్తూ ఉంటారో వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు, అసత్యాలు అనేవి లేకుండా సత్యంతో బ్రతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వుండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణకోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు. ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసేవారి దగ్గర నువ్వు ఉండు. ఒకవేళ నలుగురు దగ్గర ఎటువంటి సందేహం లేకుండా నువ్వు ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు కదా, అది ఎలా సాధ్యం అని అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, అందరి దగ్గరకు వెళ్ళినా వారి దగ్గర కొంతకాలం మాత్రమే ఉండి తిరిగి నాలుగు గుణాలున్న వారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని అంటాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నీవు మూడు విధాలుగా వెళ్ళిపోతావు. ఆ మూడు విధాలుగా వారి నుండి నీవు వెళ్ళిపోతావు. ఆ ముగ్గురిని నీ వెనకాలే పంపిస్తాను. మొట్టమొదటి వాడు ఆరోగ్యానికి భంగం కలిగిస్తాడు. రెండవ వాడు అసత్యం పలికిస్తుంటాడు. మూడో వాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగలించేలా ఆలోచనలు కలిగిస్తాడు. ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్న వారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తర్వాత ఆ కారణంగా వారి దగ్గర నుండి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో Laxmi అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తేదీ పాల్గొన పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేనినైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆ తల్లి యొక్క రూపాలు. లక్ష్మీదేవి ఆనందప్రదాయిని. మనమందరం అమ్మవారి కృప కోసం చూస్తూ ఉంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ తల్లికి తెలుసు. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత దాన్ని భరించగలడు ఆ తల్లికి తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఆ తల్లికి తెలిసినట్లుగా అలానే ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతి వారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు, ఎంత, ఎక్కడ, ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. అలా మనకు కలిసిచ్చే తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. ఈ రోజున అమ్మను మనం పూజిస్తే ధనధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, అలానే స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించాలి. ఆమె కరుణిస్తే చాలు, మనకు సకల శుభాలు చేకూరుతాయి. అలానే మనం భక్తిగా ఆరాధించాలి, పూజించాలి. మనం నివసించే ప్రాంతాన్ని, ఆ ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకుని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సంప్రదాయాన్ని పాటించే వారికి ఆమె కటాక్షం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో పురాణ కథ ద్వారా తెలుసుకుందాం.
ఈ కథను వింటే చాలు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఒకసారి దేవేంద్రుడు రాజ్యమైన అమరావతికి వచ్చిన దుర్వాస మహర్షి అక్కడ ఇంద్రుడికి ఒక విలువైన పవిత్ర హారాన్ని బహుమతిగా అందించాడు. అయితే ఆ హారాన్ని తీసుకున్న ఇంద్రుడు దానిపై అంత ఆసక్తి లేనట్లుగా తన వద్ద ఉన్న ఐరావతానికి ఇచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన హారాన్ని నేల మీద వేసి తొక్కేస్తుంది ఆ ఐరావతం. అది తనకు ఎంతో అవమానంగా భావించిన దుర్వాస మహర్షి ఇంద్రుడిపై కోపంతో చూపిస్తాడు. ఏ రాజభోగాలు అయితే చూసి మిడిసిపడుతున్నావో అవి లేకుండా పోవుగాక అని ఇంద్రుడికి శాపం పెట్టి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దుర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యం అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యంలో సుఖ సంతోషాలు కరువై ప్రజలు అష్టకష్టాలు పాలవడం, ఎంతో రోధించడం జరుగుతుంది. అదే సమయంలో రాక్షసులు కూడా ఇంద్రుడు అమరావతిపై దండెత్తి ఇంద్రుడిపై విజయం సాధిస్తారు. దీంతో ఏం చేయాలో అర్థం కాని దేవేంద్రుడు దేవుళ్ళందరినీ తీసుకుని విష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. రాక్షసులు అరాచకాలు చెప్పుకుని పరిష్కారం చూపించాల్సిందిగా వేడుకుంటారు. దేవేంద్రుడి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు సముద్రంలో క్షీరసాగర మదనం చేయాల్సిందిగా చూస్తాడు. దేవుళ్ళు రాక్షసులు చెరోవైపు చేరి క్షీరసాగర మదనంలో నుంచి వచ్చే అమృతం ఎవరు ఛేదిస్తే వారిని విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తాడు. శ్రీ మహావిష్ణువు సూచన మేరకు దేవుడు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మదనం కూడా మరో యుద్ధ సన్నివేశాన్ని తలపించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఇలా క్షీరసాగర మదనం చేసే క్రమంలో సముద్ర తరంగాల మధ్యలో నుంచి ఒక తామర పువ్వుపై కూర్చొని లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె ఇంద్రుడి వైపున దేవులను సమర్థిస్తూ విష్ణు చెంతకు చేరుకుంది. అలా క్షీరసాగర మదనంలో జన్మించిన లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంద్రుడు రాక్షసులపై పైచేయి సాధించి తిరిగి తన రాజ్యాన్ని కాపాడుకుంటాడు. ఇంద్రుడు కోల్పోయిన భోగభాగ్యాలను తిరిగి వచ్చాయి. ఇది లక్ష్మీదేవి పుట్టుక వెనుక ఉన్న పురాణ కథ. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే నిత్యం ఆమె నామాన్ని స్మరిస్తూ, ఆరాధన చేస్తూ, నివేదన చేస్తూ, ప్రతినిత్యం ఆమె మంత్రాలను జపిస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చూసారు కదండి holi pournami యొక్క విశిష్టత, లక్ష్మీ జయంతి యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.